దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, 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 మనల్ని పవిత్రులుగా ఉంచాలని ఆయన ఆశపడుతున్నాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలం మీద నేను ఎక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీకు అనుభవంలో ఉంచెదను, నీ తండ్రి అయిన యాకోబు ఫలము నీ అనుభవంలో ఉంచెదను. చూడండి, ఉన్నతమైన స్థలాన్ని నేను ఎక్కిస్తాను. యెహోవా యందు నువ్వు ఆనందించెదవు. దేవుని యందు మనం ఆనందించాలంటే, దేవుని యందు ఆనందించే సమయంలో శత్రువు సడన్గా మన మీద అటాక్ చేస్తాడండి. సడన్గా మన మీద అటాక్ చేసి తన ఉగ్ర రూపాన్ని దాల్చినప్పుడు సమయాన్ని తన స్వాధీనంలోకి తీసుకుని స్థావరాల మీద అటాక్ చేసినప్పుడు ఆ యొక్క పరిస్థితులు గందరగోళంగా ఉంటాయి. స్థావరాలు కుతలాకుతలమైపోతాయి. దుష్టుని ప్రతి పన్నాగాన్ని లయపరచమని దేవుణ్ణి విన్నవించుకోవాలి. దేవుడి యందు నువ్వు ఆనందిస్తున్న సమయంలో నీ సమయాన్ని పాడు చేస్తాడు, నీ సమయాన్ని బ్రేక్ చేస్తాడు, నీ సమయాన్ని పాడు చేస్తాడు, నీ సమయాన్ని నాశనం చేస్తాడు, నీ సమయాన్ని తప్పిస్తాడు. అప్పుడు దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఆ శోధన నుంచి నిన్ను ఉన్నతమైన స్థలానికి ఎక్కిస్తాడు. ఉన్నతమైన స్థలంలో నువ్వు నడుస్తావు. యాకోబు యొక్క అనుభవంలో నువ్వు నడుస్తావు. యాకోబు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. తల కింద రాయి పెట్టుకుని పడుకున్నాడు. పరలోక దర్శనాన్ని చూశాడు. దర్శనాలు ఈరోజు మీకున్నాయా? మీరు దర్శనాలు చూశారా? వాగ్దానాలు రిలీజ్ అయినాయా? వాగ్దానాల్లో నడుస్తున్నారా? వాగ్దానాలు అనుభవిస్తున్నారా? వాగ్దానాలతో మీరు జీవిస్తున్నారా? వాగ్దానాల్ని స్వాతంత్రించుకుంటున్నారా? నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలో ఉంచెదను. నీ అనుభవంలో, మీ జీవితాల్లో, మీ సేవలో, మీ పరిస్థితిలో, మీ యొక్క పనిలో, అనుభవాల్లో ఉంచుతాను నేను. నేను ఉంచి మిమ్మల్ని అత్యున్నత స్థలం మీద ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తాను. ఉన్నతమైన స్థలాల మీద మీరు ఉంటారు. ఉన్నతమైన స్థలాల్లో మీరు జీవిస్తారు అని దేవుడు చెప్తున్నాడు. యాకోబు ఏ ఏ స్థలాల్లో ఆయన కొలువు చేశాడు, భార్యల కోసం పని చేశాడు, శ్రమపడ్డాడు, గొర్రెల కోసం తోడేళ్లతో యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో ఎన్నెన్ని అనుభవాలు నేర్చుకున్నాడు. దేవుని సహాయం కోరాడు. రాత్రి గొర్రెలు ఈడ్చుకుపోయి, పగటాల గొర్రెలు ఈడ్చుకుపోయి, ప్రతి విషయంలో అన్యాయము అక్రమము జరుగుతున్న సమయంలో, జీతం దొంగలిస్తున్న సమయంలో ఆ అనుభవాలన్నీ మీలో ఉంచుతాను. ఆ అనుభవాలతో మీరు శత్రువుని ఎలా జయించాలో, శత్రువుతో ఎలాగా జయించడానికి, శత్రువుని జయించడానికి మీకు అనుభవాలు నేర్పిస్తాను. చూడండి, యేసుక్రీస్తు వారు నేను సిలువ ఎక్కాలి పేతురు, నేను మీకు సహాయం చేస్తాను, నేను వెళ్తేనే కానీ పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గరికి రాలేడు అని చెప్తే, ప్రభువా అది ఎన్నటికీ కూడదు అంటాడు. అది ఎన్నటికీ కూడదని నువ్వేమనగా అంటున్నావు? సైతానా నీ దగ్గర నుంచి పో, సైతానా మా ఎదురు నుంచి పొమ్మని యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపిస్తున్నామని యేసయ్య గద్దిస్తాడు. అలా గద్దించినప్పుడు శత్రు యొక్క తంత్రాలు బయటపడతాయి. ఇప్పుడు చూడండి, ఒక అన్న తమ్ముడికి దెబ్బలాట, ఒక భార్య భర్తకి దెబ్బలాట, కుటుంబ వ్యవస్థ, గృహ నిర్వాహకత్వం, గృహ పరిస్థితులు యుద్ధం తీసుకొస్తాడు. యుద్ధం ఎలాగవుతుంది? ఒకరికొకరు సమాధానం లేకుండా చేస్తున్నాడు. నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేవుని యందు ఆనందించే సమయంలో నీ సమయాన్ని పాడు చేస్తాడు, నీ సమయాన్ని కూలగొడతాడు, నీ సమయాన్ని దొంగలిస్తాడు, నీ సమయాన్ని దాడి చేస్తాడు, భౌతికంగా దాడి చేస్తాడు, నీ స్థావరాల్ని కూల్చేస్తాడు, నీ స్థావరాల్ని బయటికి లాగుతాడు. అలాంటి సమయంలో దేవుడు మాంతంగా ఉన్నతమైన స్థలాల్లో ఎక్కించడానికి దేవుడు కృపామయుడు. నిన్ను ఇంకా కృప నుంచి అధిక కృపకు, ప్రేమ నుంచి అధిక ప్రేమకు, దయ నుంచి అధిక దయకు నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ప్రేమమయుడు, ఆయన పరిశుద్ధుడు. నువ్వు దేశం యొక్క ఉన్నత స్థలములోకి, చూడండి, నీ పరిస్థితులు మారిపోతాం కాదు, దేశముల యొక్క ఉన్నత స్థలములోకి నువ్వు ఉంటావంట. నీతి మంతుని విజ్ఞాపన బహుబలము గలదై ఉండెను. నీతి ఫలముల్లో ఫలితాలు, నీతి యొక్క ఫలాలు ఏమిటంటే ఆయన ఉన్నతమైన స్థలాల్లోని మిమ్మల్ని ఉంచుతాడు. భూమి యొక్క ఉన్నతమైన స్థలాలు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద మీరు రాజ్య పరిపాలన చేస్తారు. కీర్తనలు మూడో అధ్యాయము ఎనిమిదో వచనం, రక్షణ యెహోవాది, రక్షణ యెహోవాది. ఈరోజు రక్షణ కోసం దేవుడు పరితపిస్తున్నాడు. దేవుడు రక్షణ ఇవ్వాలని ఎంతో ఆశపడుతున్నాడు. ప్రజలకి రక్షణ ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రజలకి రక్షణతో నింపాలని, సౌందర్యంగా ఉండాలని, దేవుని స్వరూపంలో మీరు ఉండాలని ఆశిస్తే సైతాను స్వరూపంలో మనుషులు మారిపోయాడు. తన బుద్ధులు, తన ఆలోచనలు, తన పనులు, శాడిస్ట్ పనులు అన్నిటి నుంచి దేవుడు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. అన్నిటి నుంచి విడిపించి మీకు సౌందర్యాన్ని ఇచ్చి, రక్షణనిచ్చి, మిమ్మల్ని స్వారూప్యంలోకి తెప్పించి క్రీస్తు స్వారూప్యంలోకి మిమ్మల్ని మార్చాలని దేవుడు కోరుతున్నాడు. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం, నువ్వు ఆశీర్వదిస్తే వాళ్ళు ఆశీర్వదించబడతారు.
నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చిన కాక. యెహో రక్షణ యెహోవాది, రక్షణ యేసుక్రీస్తుది. యేసుక్రీస్తు స్వరూపంలోకి వచ్చినప్పుడు, యేసుక్రీస్తు హృదయంలోకి వచ్చినప్పుడు, యేసుక్రీస్తుని సేవించినప్పుడు, యేసుక్రీస్తుతో నువ్వు కలిసి ఉన్నప్పుడు, యేసుక్రీస్తుతో నువ్వు ఆనందించినప్పుడు, యేసుక్రీస్తుతో నువ్వు ఉన్నతమైన స్థలాల మీద నడిచినప్పుడు, యాకోబు అనుభవాలు నీకు వచ్చినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ఫలితాలు చూసినప్పుడు, యాకోబులాగా తలకాడ పెట్టుకుని విశ్వాసం నీకు ఉన్నప్పుడు, దేవునితో యాకోబు పెనుగులాడాడు. యాకోబు దేవునితో పోరాడాడు. నువ్వు మనుషులతోనే పోరాడావు, దేవునితోనే గెలిచావు. నీవు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేల్ అని చెప్పి పేరు మార్చాడు. భూమి యొక్క ఉన్నత స్థలంలో నేను ఉంచుతానన్నాడు. చూడు, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. మీరు ఆశీర్వదింతే ప్రజలు ఆశీర్వదించబడతారు. యాకోబు పన్నెండు మందిని ఆశీర్వదించాడు. వాళ్ళు తన కొడుకులను ఆశీర్వదించాడు. ఆ కొడుకులు వాష అయ్యి ఒక వంశావళిలుగా మారినాయి. యెహోవాయందు నీవు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలం మీద నిన్ను ఎక్కిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. నేను రక్షణ ఇస్తాడు, క్రీస్తు స్వరూపంలోకి తీసుకొస్తాడు, నీ సౌందర్యాన్ని ఇస్తాడు, ఆయన జ్ఞానాన్ని ఇస్తాడు, ఆయన తెలివితేటలు ఇస్తాడు, ఆయన కృపనిస్తాడు, ఆయన ప్రేమనిస్తాడు, ఆయన దయనిస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు. నువ్వు ఆ దేవుని యందు ఆనందిస్తావు. ఎప్పుడు? యేసుక్రీస్తుని సేవించినప్పుడు, యేసుక్రీస్తుని ఆరాధించినప్పుడు, యేసుక్రీస్తుని స్తుతించినప్పుడు, యేసుక్రీస్తుని ఉన్నతమైన దేశము యొక్క ఉన్నత స్థలము మీద నిన్ను ఎక్కించెదను. నువ్వు ఉన్నతమైన స్థలాల్లో, ఉన్నతమైన వ్యక్తులతో, ఉన్నతమైన ఉద్దేశాలతో, ఉన్నతమైన అభివృద్ధితో ముందుకు వెళ్ళడానికి దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. ఆయన కృపామయుడు, ఆయన కనికర సంపన్నుడు, ఆయన సౌందర్యంగా నిన్ను సౌందర్యంగా ఉంచాలంటున్నాడు. నీ తెలివితేటలు, నీ ఆలోచనలు, నీ ఒక ఒక స్వారూప్యంలో, క్రీస్తు స్వారూప్యంలోకి నిన్ను చూడాలని ఆశపడుతున్నాడు. ఆయన ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, యేసుక్రీస్తు యందు మేము ఆనందించాలి. దేశం యొక్క ఉన్నత స్థలం మీద మేము ఉండాలి. యాకోబు స్వాస్థ్యం మా అనుభవంలో ఉండాలి. నీతి ఫలముల యొక్క ఫలితాలు మేము ఉండాలి. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక అంటున్నావు తండ్రి. నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.